డీలర్ గారు పండుగకి 2 రోజుల ముందు గ్యాస్ సిలిండర్లు ఇచ్చి అప్పాలు బాగా చేయమని చెప్పి చెప్తా ఉన్నాడు అక్క చెల్లెలకి అందరికీ కూడా. ఈ రోజు సిలిండర్లు అందుకోబోతున్నటువంటి అక్క చెల్లెలకి అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నేను 10 నిమిషాలు ఉండిపోదామని వచ్చిన కార్యక్రమానికి, ఇంకా వేరే కార్యక్రమాలు చాలా ఉన్నాయని, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మీ అందరి ప్రేమ, అభిమానం, మీ అందరు నా మీద ఇచ్చినటువంటి విశ్వాసానికి నేను శిరస్సు వంచి మరొకసారి మిరుదొడ్డి మండల ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను. సో పనులు చాలా ఉన్నాయి. దశాబ్దాలుగా సమస్యలు పల్లెటూర్లను బట్టి వేధిస్తూనే ఉన్నాయి. సో మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా ప్రజలు మారుతూ ఉన్నారు, సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. చాలామంది మిత్రులు, నాకంటే ముందు మాట్లాడినటువంటి మిత్రులు ఒక్కొక్కరు నిజాయితీగా వాళ్ళ గ్రామానికి కావాల్సినటువంటి అవసరాల గురించి నా ముందుంచడం జరిగింది. నేను కూడా అంతే నిజాయితీగా ఈ మిరుదొడ్డి మండలంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం అప్పుడు శాసనసభ్యునిగా కానీ, ఇప్పుడు మీరు ఇచ్చిన అవకాశంతో గల్లీ నుంచి ఢిల్లీకి పోయిన పార్లమెంట్ సభ్యుడిగా కానీ 100కి 100% మిరుదొడ్డి మండలానికి సంబంధించినటువంటి మీరు ఇచ్చిన వినతి పత్రాలు కానీ సమస్యల పరిష్కారం విషయం లోపల సాధ్యమైనంత వేగంగా వాటన్నిటిని ఒకటొకటి పూర్తి చేస్తానని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోతే కొంతమంది తెలిసిన మిత్రుల ద్వారా ఒక కంపెనీ తోటి దాన్ని ఆ రోడ్డును ప్రారంభించడం, తప్పకుండా ఆ బ్రిడ్జి పూర్తి అవుతుంది. సాధ్యమైనంత తొందరగా ఆ బ్రిడ్జి ప్రారంభం చేసి దాని ప్రారంభోత్సవానికి కూడా నేను ఇక్కడికి వస్తా. మీరు దాని గురించి ఏం డౌట్ పడొద్దు, అది గవర్నమెంట్ పని కాదు, ప్రైవేట్ పని. 100కి 100% తొందరగా పూర్తి అవుతుంది. పనులు నడుస్తున్నాయని నేను అనుకుంటున్నాను. దాంట్లో ఎవరు ఎట్లాంటి అనుమానం పడకండి దయచేసి. సమస్యలు ఏమి ఇచ్చారు, దరఖాస్తులు ఏమి ఇచ్చారు, వాటికి అన్నిటికీ చివరిగా జవాబు చెప్తాను. ఒక మాటనైతే మా అక్క చెల్లెళ్ళందరికీ నా విజ్ఞప్తి, భావితరాలంతా క్యాన్సర్ బారిన పడతా ఉన్నాయి, ఎక్కువ ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి మా ప్రతి అక్కా చెల్లె రేపటి నుంచి మా ఇంట్లో ప్లాస్టిక్ వాడడం బంద్ చేస్తా అని చెప్పి మీరు.